ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురవే నమ, శ్రీమాత్రే నమ, ద్రాం దత్తాత్రేయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ నమో నమ, క్రీం మహాకాళికాయ నమో నమ, శ్రీమాత్రే నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాల విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి, వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపబోతుంది. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా, ఉద్యోగరీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వృత్తిరీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి, స్థిర ఐశ్వర్యం లభించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా చేసేటప్పుడు, అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మారే సమయాన్నంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే 2.5 సంవత్సరాల దాకా మారుతూ ఉంటారు. తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో 18వ తారీఖు నుంచి అతిచారంలో కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు, ఉచ్చ స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా. శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం, రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యారాశి ప్రవేశం చేస్తున్నారు. ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలయికతో ఉంటున్నారు. ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము. మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మ జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది. ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఏ దేవతనంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిక ధన లాభం ధనయోగం సిద్ధిస్తుందని తెలుసుకుందాం. ప్రధానంగా శనీశ్వరుడు, ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది. కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్వయుజ మాసంలో వచ్చే అమ్మవారి నవరాత్రుల్లో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూహిక కుంకుమార్చన విధానంలో ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు, సువాసిని అక్షర విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి, కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. నారికిల జలంతో పరమేశ్వరుడికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా పసుపు, కుంకుమ, గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల, నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోదకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధన లాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్వయుజ మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం, ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఇంట్లో చికాకులు కానీ, గొడవలు కానీ, మనస్పర్ధలు కానీ ఉంటే కనుక బంధుమిత్రుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు, వారాహిదేవి హోమాది కార్యక్రమాలు, ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, ధూమావతి దశమహావిద్యల్లో చూసుకుంటే ధూమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. శత్రుబాధలు, శత్రుభయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రుబాధల నుంచి బయటపడడానికి, ఆకస్మిక ధనలాభం, స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అందరూ కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, సర్వ సౌభాగ్యం లభిస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది. మేం చేసే రాజశ్యామల యజ్ఞాధికృతుల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. మకర రాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు, బృహస్పతి, అంగారకుడు అంతా కూడా ఎటువంటి ఫలితాలు అయిపోతున్నారో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకి సప్తమ స్థానంలో కర్కాటక రాశిలో అంతా కూడా బృహస్పతి సంచారం, అతిచారంలో మార్పు అనేది విశేషమైన పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది. రాజయోగం సిద్ధించడానికి, విపరీత రాజయోగం సిద్ధించడానికి మకర రాశి జాతకులకి విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అఖండమైన లాభాలు, ధనయోగం సిద్ధించడానికి, విదేశంలో మార్పులు కలగడానికి, సంఘంలో గౌరవం పెరగడానికి, మంచి పదవి లభించడానికి మకర రాశి జాతకులకి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ శనీశ్వరుడంతా కూడా పూర్వభద్ర నక్షత్రంలో ప్రవేశం చేయడం శుభగ్రహంగా మారబోతున్నాడు. మీకంతా కూడా రాశ్యాధిపతి ఇక్కడ పూర్వభద్ర నక్షత్రంలో ప్రవేశం చేసిన తర్వాత మీనరాశిలో అంతా కూడా సంచారం చేస్తున్నప్పుడు మీకంతా కూడా లాభాలు భరించడానికి ఆస్కారం ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడ్డారు కావున రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా శనీశ్వర గ్రహం అనుగ్రహం వల్ల అఖండమైన లాభాలు గడిస్తారు. బృహస్పతి గ్రహం వల్ల శుభవీక్షణ, సప్తమ వీక్షణ వల్ల మీకంతా కూడా అఖండమైన లాభాలు గణించడానికి, గృహయోగం సిద్ధించడానికి, వివాహాది శుభకార్యాలు జరగడానికి, సంఘంలో మీకంతా కూడా గౌరవం పెరగడానికి, మంచి రాజకీయంగా మంచి పదవి లభించడానికి ఆస్కారం ఉంటుంది. మీ జన్మజాతకంలో కనుక శనీశ్వరుడు, బృహస్పతి మరియు శుక్రుడు, అంగారకుడు కొంచెం బలహీనంగా ఉంటే కనుక వాటికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, గోచారరీత్యా కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల, ఈ యొక్క రాజశ్యామల హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు విదేశంలో స్థిరత్వం లభిస్తుంది. విద్య కోసం అని విదేశాల్లో విద్య కోసం అని చెప్పేసి మంచి మాస్టర్స్ అంతా కూడా చదువుకునే వాళ్ళకు కూడా విదేశంలో మంచి సీట్ లభించడానికి, మంచి యూనివర్సిటీలో మీకంతా కూడా మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా మీరంతా కూడా అఖండమైన లాభాలు గణించడానికి లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, వారాహిదేవి హోమాది కార్యక్రమాలు, ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు, రాజశ్యామల హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండమైన లాభాలు గణిస్తారు. ప్రధానంగా చూసుకుంటే దాన హోమాది కార్యక్రమంలో భాగంగా శనీశ్వర ప్రీతికరంగా నల్లనములు దానం చేయాలి. శుక్రుడు ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి. ఇక్కడ బృహస్పతి ప్రీతికరంగా మీ జన్మజాతకంలో బృహస్పతి కనుక బలహీనంగా ఉంటే బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవడం వల్ల యోగకరంగా ఉంటుంది. అదృశ్య యోగం కలిసి వస్తుంది. ఓం శరవణ భవాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం, ఓం శ్రీమాత్రే నమః నామాన్ని కూడా జపాన్ని ఆచరించుకోవడం, ఓం కమలాత్మికాయే నమః నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. దేవి భాగవత పారాయణం చేయించాలి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రతినిత్యం కూడా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, సంఘంలో గౌరవం పెరుగుతుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. ఈ యొక్క సినీ రంగంలో వాళ్ళకు కూడా అక్టోబర్ 21, 24 తర్వాత అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. నూతన వ్యాపారంలో లాభాలు గణించడానికి ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, సంఘంలో గౌరవం పెరగడానికి, అదృశ్యయోగం కలిసి రావడానికి, ఈ యొక్క లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి మీకంతా కూడా ఆస్కారం ఉంటుంది. శ్రీ.